రైతు సోదరులకు నమస్కారాలు. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 5, 2025. Welcome to my channel. ముందుగా గురువులకి ఉపాధ్యాయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మనము అనంతపురం టమాటా మార్కెట్లో ధర గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ గురించి మాట్లాడుకుంటే 2,50,000 బాక్సుల దాకా వచ్చింది. అలాగే ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ఈరోజు 250 రూపాయలు, 220, 230, 240. ఈ సూపర్ టాప్లు అనేవి ఒక మనలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఒక మనీ 210, ఒక మనీ 220, ఒక మనీలో 200, అలా ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాప్ క్వాలిటీ బట్టి, కాయలు బట్టి. అలాగే యావరేజ్ రేట్లు మాట్లాడుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 180 రూపాయలు అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 180 రూపాయల నుంచి 220, 210, 230 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 250 రూపాయలు ఒక లాటు, మళ్ళీ 230, 240 అలా అమ్మారు. అలాగే కలికి టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ కూడా సూపర్ టాప్ చూస్తే సేమ్ అనంతపురం టమాటా మార్కెట్లో ఏం రేట్లు పోయాయి ఇక్కడ కూడా అదే రేట్లు పోతున్నాయి. సూపర్ టాప్ చూస్తే 250 రూపాయలు, 220, 230, 240. ఇక్కడ సేమ్ అంతే, ఒక్కొక్క మనీలో ఒక సూపర్ టాపు, ఒక మనీ 200, ఒక మనీ 210 అలా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే యావరేజ్ రేట్లు మాట్లాడుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 180 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 190 రూపాయల నుంచి 210, 220 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. టాప్ అండ్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ లోకల్ కాయలు టమాటాలు స్టార్ట్ అవ్వడం వల్ల ఈ టమాటా ధరలు అనేవి తగ్గుతున్నాయి. అలాగే చూడాలి మదనపల్లి టమాటా మార్కెట్లో ఈరోజు రేట్లు ఏమైనా ఉంటాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైక్ చేయట్లా. ప్లీజ్ సబ్స్క్రైబ్ అవుతున్నారు. అలాగే ఈ ధరలు అనేది ఎవరు చెప్పలేరు. ఈ సీజన్ ఈ రేట్ అమ్ముతుంది, ఆ సీజన్ ఈ రేట్ అమ్ముతుంది అని ఎవరు చెప్పలేరు. అది దేవుడే నిర్ణయించాలి రేట్లు. ఇది పచ్చి వ్యాపారం, ఎప్పుడు ఉంటాయి ఎప్పుడు పోతాయి తెలదు రేట్లు. లక్ ఇది, అదృష్టం. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.